టాలీవుడ్ సినిమాలను పైరసీ చేస్తున్న కిరణ్ కుమార్ అనే వ్యక్తిని పోలీసులు అరెస్ట్ చేసిన సంగతి తెలిసిందే. కిరణ్ కుమార్ను సైబర్ క్రైమ్ పోలీసులు విచారించగా సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. రెండు వేల పంతొమ్మిది నుండి కిరణ్ సినిమాలను పైరసీ చేసి వెబ్సైట్స్కి అమ్ముతున్నట్లుగా గుర్తించారు. ఏడాది కాలంలో నలభై తెలుగు సినిమాలు, తమిళ సినిమాలు పైరసీ చేసినట్లుగా గుర్తించారు. ఇప్పటి వరకు అరవై ఐదుకు పైగా సినిమాలను పైరసీ చేసిన అతడు ఒక్కో సినిమాకు మూడు వందల డాలర్లు వసూలు చేసిన వాడిగా తెలిసింది. తెలుగు ఫిలిం ఛాంబర్ వెల్లడించిన వివరాల ప్రకారం గత ఏడాది పైరసీ వల్ల ఇండస్ట్రీకి దాదాపు మూడు వేల ఐదు వందల కోట్ల నష్టం వాటిల్లింది అని తెలుస్తోంది. కిరణ్ కుమార్ హైదరాబాద్లోని థియేటర్లలో కామ్ కార్డు ద్వారా సినిమాలను రికార్డు చేసి వెబ్సైట్స్కి అమ్మినట్లుగా తెలుస్తోంది. సినిమాలను అమ్మడం ద్వారా అతడికి క్రిప్టో కరెన్సీ రూపంలో వెబ్సైట్స్ డబ్బులు పంపించినట్లుగా పోలీసులు గుర్తించారు. నాలుగు వందల క్రిప్టో కరెన్సీ ముట్టజెప్పగా నెలకు ఎనభై వేల వరకు సంపాదించేవాడు. ఇప్పటి వరకు మొత్తం అరవై ఐదు సినిమాలను రికార్డు చేసి అమ్మినట్లుగా కిరణ్ కుమార్ పోలీసుల వాంగ్మూలంలో ఒప్పుకున్నాడు.